Welcome to Venkataswamy creations. మనం ఈ వీడియోలో 3D అక్షరాలు మన తెలుగు అక్షరాలు, తెలుగు అక్షరాలలో మొదటగా ఆ అనే అక్షరం 3Dలో వేస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచనతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ అయితే చేయండి. చలో మనం ఈ వీడియోలోకి వెళ్దాం.
చూడండి, ఇలా 3D ఆకారంలో మన తెలుగు అక్షరం మొదటి అక్షరం ఆ, ఆ అనే అక్షరం ఇలా 3Dగా ఎలా వేయవచ్చో మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తూ ఉంటాను. చూడండి, ముందుగా ఇలా పెన్సిల్తో ఇలా రెండు లైన్లు వచ్చేలాగా మనం ముందుగా రాసుకోవాలి. ఇలా ఆ అనే అక్షరాన్ని రెండు లైన్ల వచ్చే విధంగా ఇలా రాసుకొని తర్వాత అది పింక్ కలర్తో నేను ఆ అవుట్లైన్ మొత్తం ఇచ్చేసాను. తర్వాత పింక్ పెన్సిల్తో ఇలా కొద్దిగా షేడింగ్ ఇస్తున్నాను. మనం ఒక్క పక్క నుంచి మాత్రమే ఇలా వెయ్యాలి, అప్పుడే మనకు అది ఇలా ఉబ్బినట్టుగా, లోతుగా, ఎత్తుగా ఉన్నట్టయితే కనిపిస్తుంది. చూడండి, లైట్ అయిన తర్వాత ఇలా కొద్దిగా డార్క్ చేస్తున్నా. డార్క్ పెన్సిల్తో ఎక్కడ మనకు అవసరం ఉందో, ఎక్కడ వేస్తే అందంగా కనిపిస్తుందో, ఎక్కడ వేస్తే మనకు అద్భుతంగా కనిపిస్తుందో అక్కడ నేను ఎక్కువగా డార్క్ చేస్తున్నా. ఏమిది పింక్ పెన్సిల్, పింక్ కలర్ పెన్సిల్తో ఇలా డార్క్ చేసిన తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా ఇంకో సైడ్ అయితే ఉంటుంది కదా, అటుపక్క కొద్దిగా ఇలా పింక్తో నింపేస్తున్నా. అంటే మనకు కరెక్ట్గా అటు సైడ్ ఇట్లా కరెక్ట్గా మనకు కనిపించాలంటే కొద్ది కొద్దిగా మనకి ఇట్లా డార్క్ లైట్ ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. ఒకే పక్క నుంచి వేసుకోవాలి, అయితేనే మనకు కరెక్ట్గా వస్తుంది. కొద్దిగా ఇటు సైడ్ నుంచి కొద్దిగా అటు సైడ్ నుంచి అట్లా వేస్తే మనకు కరెక్ట్ అనేది కనిపించదు. అందుకని ఒకే రకంగా మనం ఎలా ఫస్ట్ ఎలా వేస్తున్నామో లాస్ట్ వరకు కూడా అదే విధంగా అటుపక్క నుంచే వేయాలి. అప్పుడే మనకు కరెక్ట్గా ఇది 3D రూపంలోనైతే కనిపిస్తుంది. చూడండి, నేను ఎలా కొద్దిగా కొద్దిగా డార్క్ చేస్తున్నా, ఎటు పక్క చేస్తున్నా, ఎటు పక్క చేయకుండా వదిలేస్తున్నాను గమనించాలి. ఇంకొద్దిగా డార్క్ చేస్తున్నా చూడండి, వైలెట్ కలర్ పెన్సిల్తో కొద్దిగా డార్క్ అంటే మనకు లోపల నుంచి ఒకటి ఆ మాదిరిగా కనిపించాలన్నమాట. అలా వచ్చే మాదిరిగానైతే మనం వేసుకోవాలి. చూడండి, ఇంకొద్దిగా డార్క్ చేస్తుంది బ్లాక్ పెన్సిల్తో. అంటే లోపల నుంచి చూస్తే మనం పైన నుంచి చూస్తే లోపల కొద్దిగా చీకటిగా ఉన్నట్టు, కొద్దిగా డార్క్ అక్కడక్కడ చెయ్యాల. అప్పుడే మనకు అది కరెక్ట్గా కనిపిస్తుంది. లేదంటే కరెక్ట్ కనిపించదు. ఒకే వైపు నుంచి వేస్తూ ఉండాలి. అప్పుడే మనకు అటువైపు నుంచి ఎక్కడ నీడ పడుతుంది, ఎక్కడ లైట్ వేసుకోవాలి, ఎక్కడ డార్క్ చేసుకోవాలి అనేది మనకు తెలుస్తుంది. లేదంటే అటు ఇటు తింపుతూ వెళ్తే మనకు కరెక్ట్గా కనిపించదు. మళ్ళీ ఇలా కొద్ది కొద్దిగా పేపర్ పైన ఇలా చేస్తున్నాను. అంటే మనకు కొద్దిగా వైట్ అనేది హైలైట్ చేయడానికి కొద్దిగా బ్లాక్ వేస్తున్నాను. అప్పుడే మనకు లోపల ఉన్న వైట్ అనేది బయటకు పూర్తిగా కనిపిస్తుంది. చూడండి, మళ్ళీ స్మూత్గా చేసేస్తున్నా. బ్లాక్ వేసిన తర్వాత మొత్తం స్మూత్గా చేస్తే అప్పుడు లోపల ఉన్న వైట్ మనకు కరెక్ట్గా కనిపిస్తుంది అన్నట్టు. అందుకోసమని మనం బ్యాక్గ్రౌండ్ డార్క్ చేసాము. చూడండి, మనకి లైనింగ్స్ అనేవి చాలా ముఖ్యం.
ఎందుకంటే అవే మనకు లోపలకి వెళ్ళినట్టు కనిపిస్తాయి. ఇలా మొత్తం మనం అడ్డంగా ఇచ్చిన తర్వాత మనం ఎటు పక్క నుంచి అయితే ఫస్ట్ వేసామో అదే సైడ్ నుంచి పెట్టుకొని ఇలా గీతలు అనేవి ఇవ్వాలి, లైనింగ్స్ అనేవి ఇవ్వాలి. అప్పుడే అవి లోపలికి వెళ్ళినట్టు కనిపిస్తుంది. పేపరు మొత్తం లోపల నుంచి ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇలా వన్ సైడ్ నుంచి మాత్రమే మనం ఎక్కడనైతే షేడింగ్ ఇచ్చామో, ఏ పక్క నుంచి అయితే షేడింగ్ ఇచ్చామో అదే పక్క నుంచి లైనింగ్స్ ఇలా వేయాలి. అప్పుడే మనకు కరెక్ట్గా కనిపిస్తుంది. పూర్తి వీడియో చూసినందుకు ధన్యవాదాలు.